ఈసారి మేము కూడా కంగు తిన్నాము. నిజం చెప్పాలంటే ఈసారి తమరు చిక్కుముడిని మొదట మేము అర్థం చేసుకోలేకపోయాము.
అయితే మహారాజా, నేను మిమ్మల్ని మొదటి చిక్కుముడి అడిగాను కదా, అది అర్థమైపోయిందా?
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, మేము ఏమంటున్నామంటే మీరు ఇంకా పండిత రామకృష్ణ ఇద్దరూ అక్కడ పర్యటిస్తున్నారు. ఇక మేము మీకోసం ఇక్కడ ఎదురు చూస్తున్నాము.
అయితే అయితే దీనికి అర్థం ఏంటంటే ముల్లా నసీరుద్దీన్ మహాశయ, మీరు చిక్కుముడిని పరిష్కరించలేకపోయారు. అయితే ఇప్పుడు మీరు మీ గడ్డం ఇంకా జుట్టు ఇప్పుడు కత్తిరించి ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఇవ్వాల్సి ఉంటుంది.
అంత అవసరమేమీ లేదు.
ఎందుకు?
ఎందుకంటే విజయనగరానికి సాంప్రదాయం ఉంది. అతిథి ఇక్కడ ఏదో ఇచ్చి కాదు, నిజానికి ఇక్కడి నుంచి తీసుకుని వెళ్తారు. ఏమంటారు మహారాజా?
మీరు చెప్పింది నిజమే పండిత రామకృష్ణ.
అది నిజమే, అది నిజమే.
మహామంత్రి గారు.
మహారాజా, తమ రాజ్ఞ మహారాజా.
మరి ఇన్ని బంగారు నాణేలా?
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఇది విజయనగర రాజ్యం తరపున మీకోసం చిన్నపాటి కానుక, స్వీకరించండి.
మణి, ఒకవేళ ఇది ఇంత చిన్నపాటి కానుకైతే పెద్ద కానుక ఇంకెంత ఉంటుందో.
చిన్నదాన్ని చూసే గురువు గారు చచ్చిపోతున్నారు.
మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు మహారాజా. ఈ విజయనగరం నుంచి ఎంత భారీ మొత్తంలో ప్రేమ తీసుకెళ్తున్నానంటే అది మీరు, పండిత రామకృష్ణ, దర్బారు సభ్యులు, అలాగే విజయనగర ప్రజలందరూ ఎంత ప్రేమ చూపించారో మీ కానుక తీసుకొని ఈ తెలివైన వాడికి భారం పెంచాలనుకోలేదు.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఇందులో భారమేముంది? ఏం భారం లేదు. మహారాజు మీకు ప్రేమతో ఇస్తున్నారు, మీరు ప్రేమగా తీసుకోండి. దాని తర్వాత ఎవరికివ్వాలనిపిస్తే వాళ్లకు ప్రేమగా ఇచ్చేయండి.
అర్థమైంది మంత్రివర్య.
పూర్తిగా
మీరే చూడండి, మీరు భారతదేశానికి వచ్చారు. ఆ పిండదానం, గ్రహశాంతి యజ్ఞం, సరస్వతి పూజ, గాయత్రి పూజ, సత్యనారాయణ పూజ, విభిన్న రకాల పూజలున్నాయి. ఆ పూజలన్నీ చేయించుకోండి. అలాగే మీరు పుణ్యాన్ని సంపాదించుకోండి.
పూజ? అరే పూజ అంటే నాకు విషయం గుర్తొచ్చింది. మా తెలివైన వాడికి పూజ చాలా ఇష్టం. నేను వాడిని పిలుస్తాను. తెలివైన వాడా!
వద్దు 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 వద్దు, నేనేదో పరిహాసం చేశానంతే. పరిహాసం. మీరు అనవసరంగా గంభీరంగా మారిపోతున్నారు ముల్లా నసీరుద్దీన్ మహాశయ.
నేను కూడా పరిహాసం చేశాను.
ధని, గురువుగారు తన దుకాణం పెట్టాలని బయలుదేరాడు. పెట్టడానికి ముందే మూతపడిపోయింది.
అవును, ఎప్పట్లాగే.
మహారాజా, ఇక సెలవివ్వండి. ఇక నేను బాగ్దాద్కు తిరిగి వెళ్తాను. మీ అందరి జ్ఞాపకాలు తీసుకొని నేను మీకు మాటిస్తున్నాను, అక్కడికి వెళ్ళాక మీ గురించి అలాగే పండిత రామకృష్ణ కథలు అందరికీ వినిపిస్తాను, అందరికీ.
నావి చెప్పరా?
అలాగే అలాగే. మహామంత్రి గారు,
మహారాజా,
ముల్లా నసీరుద్దీన్ మహాశయుణ్ణి రాచమర్యాదలతో పాటు ప్రేమపూర్వకంగా విజయనగర రాజ్యం నుంచి వీడ్కోలు పలకండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
పండిత రామకృష్ణ, మీరు అలాగే మీ కథలు ఎప్పటికీ అమరంగా ఉంటాయి. జిందాబాద్, జిందాబాద్. సెలవివ్వండి మహారాజా. అల్లా హాఫీజ్.
వీడ్కోలు ముల్లా నసీరుద్దీన్ మహాశయ.
ప్రణామాలు, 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 ప్రణామాలు. వీడుకోలు,
వీడ్కోలు.
ఇక బయలుదేరతాను. అల్విదా, అల్విదా. ప్రణాం, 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 ప్రణామాలు, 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 ప్రణామాలు.
మీరు కూడా మాకెప్పుడు గుర్తుంటారు ముల్లా నసీరుద్దీన్ మహాశయ.
మణి, గురువు గారి మీద కోపంతో అయినా మనకు కొంచెం ధనం ఇవ్వాల్సింది.
చెప్పు.
ఈశ్వర, మరీ అన్ని బంగారు నాణేల్ని వదిలేశాడు. ఇతనెక్కడి విచిత్రమైన ప్రాణి, మూర్ఖుడు. నాకైనా ఇచ్చేసి ఉండాల్సింది. ఓరి భగవంతుడా, ఓరి భగవంతుడా, మైళ్ల దూరం నుంచి తమ గ్రహశాంతి కోసం యజ్ఞం చేయించడానికి భారత్కి వస్తారు. ఈ ముల్లా నసీరుద్దీన్ ఉన్నాడు. హే, చేతికొచ్చిన అవకాశాన్ని చేజార్చుకున్నాడు. ఎప్పుడైనా రాహు ఇంకా శని పీడించినప్పుడు అప్పుడు తనకు తెలిసొస్తుంది. ఇంతకీ ఈ మూర్ఖుడెవరు? అర్ధరాత్రి కొట్టి కొట్టి డోలు పగలగొడుతున్నాడు. నేనెందుకు నృత్యం చేస్తున్నాను? రే గాడిదల్లారా, పదండి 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 గాడిదలారా పదండి. అసలు ఎవరీ మూర్ఖుడు అదే పనిగా డోలు వాయిస్తున్నాడు? మహాశయ, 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 ఏంటిది? ఎవరు మీరు? అసలు ఇంత అర్ధరాత్రి ఎందుకింత గోల చేస్తున్నారు?
నేను గోల కాదు, డోలు వాయిస్తున్నాను.
డోలు వాయిస్తున్నావా? ఒకవేళ దీన్ని డోలు వాయించడం అంటే మరి నిజంగా డోలు వాయిస్తే దాన్నేమనాలి? చూడండి మహాశయ, ఇంకొంచెం సేపు మీరు డోలు వాయించారంటే విజయనగరంలో ఎన్ని కుక్కలున్నాయో అవన్నీ భౌ భౌమంటూ మిమ్మల్ని విజయనగరం సరిహద్దు దాకా తరిమేస్తాయి.
జాగ్రత్త! మీరు ప్రపంచంలోనే సర్వశ్రేష్ఠ సంగీతకారుణ్ణి అపహాస్యం చేస్తున్నారు. మీరు నన్ను అవమానిస్తున్నారు.
ప్రపంచంలోనే సర్వశ్రేష్ఠ సంగీతకారుడా?
ఉండండి, మీకు ఇప్పుడే సాక్ష్యం చూపిస్తాను.
అయితే ఇప్పటిదాకా ఏం చేస్తున్నావు? పల్లీలు అమ్ముతున్నావా?
ఏమండి, మీరు నిద్రపోయారా?
అవును శారదా, చాలా గాఢ నిద్రలో ఉన్నాను నేను.
మీకు తెలుసా, బుద్ధిదాసుని చూడగానే నాకు తెలిసిపోయింది ఆ శిక్షణ పొందిన గాడిద యజమాని ఎవరో ప్రతిభాశాలి అయ్యుంటాడని. ఇక చూడండి, నా అంచనా నిజమని తేలిపోయింది కదా. ముల్లా మహాశయుడే బుద్ధిదాస్ యజమానని తేలింది.
ఒక కంసాలే వజ్రాన్ని గుర్తించగలడు శారదా.
పొందండి.
ఏంటి?
అరే, ఈ తెలివైన భార్య ఆనందాన్ని పొందండి. ఆలస్యంగా అయినా సరే మీరు నన్ను సరిగ్గా గుర్తించారు.
నిజానికి నేను నిన్నెప్పుడో గుర్తించాను శారదా. నీ లోపల ఈ గుణం ఉంది. నువ్వు ప్రతిభా సంపన్నులైన వ్యక్తులను గుర్తించగలవు. ఆ గుణం వల్లనే కదా నువ్వు నన్ను ఎంచుకున్నావు కదా.
మీరు మరీను.
అన్నట్టు ముల్లా నసీరుద్దీన్ మహోసయ లాంటి వ్యక్తులు దొరకడం చాలా కష్టం. ఇది మన అదృష్టం కదా శారదా. మనకు ఆయన సాహచర్యంలో ఇంత సమయాన్ని గడిపే అవకాశం దొరికింది. ఏమంటారు శారదాదేవి గారు?
నిజం చెప్పారు.
ఇతను డోలెందుకు వాయిస్తున్నాడు?
ఎవరు మీరు? ఇంత రాత్రివేళ డోలెందుకు వాయిస్తున్నారు?
ఎన్నైనా చెప్పు, డోలు చాలా అద్భుతంగా వాయిస్తున్నాడు. నాకు నృత్యం చేయాలనిపిస్తుంది. ఆ వ్యక్తి డోలు మీద నుంచి తన చేతుల్ని తీసేశాడు. డోలే స్వయంగా ఎలా మోగుతుంది? చూస్తుంటే ఈ వ్యక్తి విలక్షణ డోలు వాయిద్యకారుల్లా ఉన్నాడు.
తరిగిడదం తజ్జం కిడదం తజ్జం దుమ్ తజ్జం తజ్జం తద్దిం గిన్నత్తుం తద్దిం గిన్నత్తుం తద్ది గిన్నత్తుం తద్ది తత్తరదం తద్ది తత్తరదం తద్ది తత్తరదం కిడదిగ తరిగిడదం కిడదిగ తరిగిడదం కిడదిగ
మీకు విజయనగరంలోకి స్వాగతం.
ధన్యవాదాలు సౌదామిని దేవి.
సిద్ధిసేన్ గారు, స్పర్శించకుండానే తమరి ఈ డోలు ఎలా మోగుతోంది?
దేవి, ఈ కళ అలాగే కళాకారుడు వేర్వేరు కాదు, అవి రెండూ ఒకటే.
హా,
ఆ కారణంతోనే నా మనసులో ఏ కోరిక ఉత్పన్నమవుతుందో నా డోలు స్పర్శించకుండానే దానికదే ధ్వనిని సృష్టిస్తుంది. అలాంటి ప్రతిభ వెయ్యి మంది కళాకారుల్లో కేవలం ఒక్కరే పొందగలుగుతారు. అదృష్టం కొద్దీ ఆ కళాకారుణ్ణి నేనయ్యాను.
అద్భుతం, అత్యద్భుతం. దయచేసి మీరు నా అభివాదాన్ని స్వీకరించండి, అలాగే డోలు వాయించండి. నా మనసు నృత్యం చేయడం వల్ల ఇంకా నిండలేదు, ఇంకా నృత్యం చేయాలని అనిపిస్తోంది.
అలాగే దేవి, తప్పకుండా.
నెమ్మది నెమ్మది, శాంతించండి. కొంచెం నెమ్మది గురుగారు, నెమ్మది.
అవును గురుగారు, ధనిమణికి పూర్తిగా నమ్మకం ఉంది. అది ఖచ్చితంగా ఏదో ప్రేతాత్మ అయి ఉంటుంది.
అవును గురుగారు, ఆత్మే డోలు ముట్టుకోకుండా వాయించగలదు, ఇంకెవ్వరి వల్ల కాదు.
నీళ్ళు
ఏంటి
ఏంటి
నీళ్ళు
ఏంటి?
నీళ్లు తీసుకురండి, నీళ్లు నీళ్లు తీసుకురండి, నీళ్లు నీళ్లు.
అర్థం కావట్లేదు గురువుగారు. గురువుగారు బయటికి వెళ్ళిపోమంటున్నారు అనిపిస్తుంది. సరే గురుగారు, అలాగే అలాగే.
రే రే ఆగండి. రే ధనిమణి, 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 ధనిమణి. పారిపోయారు పిరికి సన్నాసులు, గాడిదలు. వరుణమాల నిద్రపోతోంది. సౌదామినిని కలవడానికి మంచి అవకాశం. తనను చూసి చాలా రోజులైపోయింది. నీ గుమ్మల్లోకొచ్చాడు జోగి, తను అయ్యాడు నీ ప్రేమ రోగి. నేను నీ దగ్గరకి వస్తాను, వచ్చి నీ పని పడతాను.
సా రే గా మా పా ధా నీ సా.
అత్యద్భుతం మహారాణి చిన్నాదేవి, నిజంగా మీ స్వరం ఎంత బావుందో.
అవునా?
మహారాణి చిన్నాదేవి, ఒకవేళ మీరు అనుమతిస్తే నేను కూడా నా కళను ప్రదర్శించనా?
తప్పకుండా రండి,
అలాగే.
ఇక మొదలు పెట్టండి.
ఆ ఆ మహారాణి చిన్నాదేవి, అది ఏం ధ్వని?
అదా రాజభవనం పిట్టగోడ మీద కూర్చున్న పక్షులది. తమరి మధుర ఆలాపన వినగానే ఉత్సాహానికి గురయ్యాయి, దాంతో ఎగిరిపోయాయి.
నిజమా?
మహారాణి గారు, మహారాణులారా, మీరు ఈ సమయంలో ఇక్కడేం చేస్తున్నారు?
మహారాజా మీరా? నేను మహారాణి చిన్నాదేవికి శాస్త్రీయ సంగీతంలో శిక్షణిస్తున్నాను. రేపు మేము విజయనగరంలో శ్రేష్ఠుడైన సంగీతకారుణ్ణి ఎంపిక చేయాలి కదా.
మహారాణి తిరుమలాంబ, మేము ఈ విషయం చాలా బాధతో చెప్పాల్సి వస్తుంది. విజయనగర రాజ్యంలోని సర్వశ్రేష్ఠుడైన సంగీతకారుని ఎంపిక అయిపోయింది. రేపు ఉదయాన్నే దర్బారులో సర్వశ్రేష్ఠ సంగీతకారుణ్ణి సన్మానించటం జరుగుతుంది.
ఏంటి? ఎంపిక సమితి విజయనగర శ్రేష్ఠుడైన సంగీతకారుణ్ణి ఎంపిక కూడా చేసిందా? మరి నా దగ్గర అనుమతి కూడా తీసుకోలేదు.
శాంతించండి, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మేము మేము నిర్ణయించుకున్నాము. మేమేం నిర్ణయించుకున్నామంటే ఈ సర్వశ్రేష్ఠ సంగీతకారుణ్ణి మీ చేతుల మీదుగానే సన్మానించి తీరాలని.
అలాగే మహారాజా, అలాగే. మహారాజా, తమరు నా స్వరం వినండి. ఆ
రేపు ఉదయాన్నే కలుద్దాం, వస్తాం.
నీ గుమ్మల్లోకొచ్చాడు జోగి, తను అయ్యాడు నీ ప్రేమ రోగి, కలిసే క్షణం వచ్చింది నువ్వు.
లోపల డోలు మోగుతోంది. కొంపతీసి. సౌదామిని, సౌదామిని, తలుపు తీ.
ఎవరో తలుపు తడుతున్నారు, నేను వెళ్ళి చూస్తాను.
అలాగే.
సౌదామిని!
నన్ను వదలండి. మీరేం చేస్తున్నారు రాజగురువు?
రాజగురువా?
హా,
సౌదామిని, నేను తత్తూ. హం, తమరి తత్తూని.
రాజగురువు గారు.
ప్రియా, ఏది పిలు? తత్తూ.
తత్తు.
తమరి కంఠానికి ఏమైంది సౌదామిని?
ఏ ఏం లేదు.